ఏమి పాపము ఎత్తిమి మేము, అయ్యో ఏమి పాపము ఎత్తిమి మేము, తెలంగాణ కొరకు కొట్లాడితిమి నాడు, తెలంగాణ కొరకు కొట్లాడితిమి నాడు. చదువులు సాలిచ్చి పనులన్నీ పక్కకెట్టి, చదువులు సాలిచ్చి పనులన్నీ పక్కకెట్టి, అయ్యో జై తెలంగాణంటిమి నాడు, రోడ్లెక్కి లాఠీ దెబ్బలు తింటిమి, జై తెలంగాణంటిమి నాడు, జైలుకెళ్ళి చిప్పకూడు తిని ఎత్తిమి నాడు, అయ్యో ఏమి పాపము ఎత్తిమి మేము, తెలంగాణ కొరకు కొట్లాడితిమి నాడు. ఇది ఉద్యమకారుల ఆవేదన. ఉద్యమ నాయకుడైనటువంటి ముఖ్యమంత్రి పట్టించుకుంటాడేమో అనుకున్నాము, కానీ గత 10 సంవత్సరాలు చూశాము, ఏ రోజు కూడా కింది స్థాయి కార్యకర్తలు ఉద్యమకారులను ఏ రోజు పట్టించుకున్న సందర్భం లేదు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఉద్యమకారులను ఆదుకుంటామని ఒక ప్రకటన అయితే చేసింది, మేనిఫెస్టోలో పెట్టింది. మరి ఈ ప్రభుత్వమైనా ఏదైనా ఆదుకుంటుందేమో వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. అందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ వచ్చి 10 సంవత్సరాలైంది, కానీ ఆ రోజు జెండాలు మోసి తెలంగాణ నినాదాన్ని, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ నినాదాన్ని బలంగా తీసుకెళ్ళినటువంటి కార్యకర్తలు, ఉద్యమకారులు చదువులు పక్కకెట్టి, పనులు పక్కకెట్టి, చాలా సందర్భాల్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి, జైలుకి వెళ్ళి, కేసులు ఎదుర్కొని, కోర్టు చుట్టు చుట్టి ఎంతోమంది మేము త్యాగం చేశాము. అలాంటి ఉద్యమకారులను గుర్తించాలనేది మా ఆవేదన. దీని గురించి పూర్తిగా పాట రాసి పాడి త్వరలోనే దీన్ని నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. KGR USA Telugu Vlogs, K Girendar Rao, Srigadha, Rajanna Sircilla జిల్లా, ఫ్రమ్ అమెరికా. జై తెలంగాణ.